వెంగడగిరిలోని ముస్లింలు మిలాద్ ఉన్ నబీ పండుగను శుక్రవారం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పట్టణంలోని ముస్లిం సోదరులు మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా మిలాద్ ఉన్ నబీ పండుగను ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు ప్రపంచమంతా మిలాద్ ఉన్ నబీ ఘనంగా జరుపుతున్నారని మహ్మద్ ప్రవక్త సూచించిన బాటలో ముస్లిం సమాజం నడుస్తుందని కావున ఈ రోజు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించామని యువత ముందుండి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారని తెలిపారు

ಶಾಮ ನಿಮ್ಗೆ ರೂಮ್ ಲೈಟಿಂಗ್ ಕಷ್ಟ ಪಡ್ತಾನೆ

rana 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 chal le ram ram chal le chal le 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 bảy mươi mấy giờ đi, sáng giờ là bảy mươi mấy giờ đi, anh nói అరటి పండు పక్కలు డ్రమ్ములో వేయాలి లైన్ లో రావాలి లైన్ లో రావాలి బీ సందర్భంగా మహమ్మద్ ప్రభుత్వ వారి పుట్టినరోజు మరి శుక్రవారం రోజు మరి మాకైతే చాలా ముఖ్యమైన రోజు ప్రభుత్వ వారు శుక్రవారం రోజు పుట్టిన సందర్భంగా మరి మనకేందంటే ప్రతి పేదవారి యొక్క అన్నదానం కార్యక్రమం చేయాలని చెప్పి తలుచుకున్నాము అందువలన శుక్రవారాన్ని ఈరోజు ప్రభుత్వ వారి పుట్టినరోజుని స్మరించుకుంటూ మనం ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము దీంట్లో అంద ప్రతి యొక్క పేదవారికి అన్నదానం చేయాలి వారి గడుపు నింపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తలిచాము ఈరోజు మరీ మరీ మనం మహమ్మద్ ప్రభుత్వ వారి పుట్టినరోజు శుక్రవారం రావడం మాకు మరీ శుభకార్యము ఇది ఒక పండుగ దినంగా మేమందరము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము విధంగా ప్రతి సంవత్సరము స్మరించుకుంటూ ప్రవక్త చివరి ప్రవక్త మహమ్మద్ సులే అలీ సలెం గారి వారి యొక్క స్మరణించి వారికి స్మరించుకుంటూ ఈ రోజు పేడ ప్రతి ఒక్కరూ అన్నం కడుపు అన్నం ఉద్దేశంతో ఉద్దేశంతో పలు ముస్లిం వాళ్ళందరూ కలిసి వారి వారి యొక్క వారి వారి యొక్క జీతపత్యాల్లో కళాకృతి వేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరం దీంట్లో మాకు ఎంతో పుణ్యఫలాలు ఉంటాయి అందువలన ప్రవర్త వారిని స్మరించుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము అందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం చేత చేసిగా మరి మరి కోరుకుంటూ అస్సలం వలైకుంతులా ఈ తర్గా ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి గృఢ విశేషాలు కలిగిన మహాప్రవక్త మహమ్మద్ సల్లల్లాహి అలహీ సల్లం రబ్బీల్ అవల్ పన్నెండవ తేదీన ఈరోజు జన్మదినం ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచం అంతా కూడా ఈరోజు వేడుకలు జరుగుతున్నాయి అదేవిధంగా ఇక్కడ కూడా పేదవాళ్లకు వెంగడగిరిలో అన్నదాన కార్యక్రమం ఆయన పేరు మీద మేము జరప జరపడం జరిగింది కాబట్టి శాంతి సామరస్యాలు ఈ ప్రపంచంలో వెలువిరుస్తారని ఆయన కృషి చేశారు ఆయన కృషిని ప్రపంచంలోని ముస్లింలందరూ కూడా ఈరోజు అదే పాటను ఆయన పాటని ఆయన సున్ను అమలు పరుస్తూ ఈరోజు ప్రపంచం అంతా నడుస్తుంది ప్రపంచమంతా కూడా ఈరోజు ముస్లిం సమాజంలో ఐక్యం అవడానికి కూడా ఈరోజు ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తుంది అందువల్ల ఇటువంటి కార్యక్రమాలంతా కూడా ప్రతి ముస్లిం సోదరుడు కూడా ప్రతి దగ్గర కూడా ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని పేదవాళ్లకు అన్నదానమే కాదు పేదవాళ్ళకు సహాయం చేయడం ఆదుకోవడం అన్ని విధాలా కూడా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఆదుకోవాల మహమ్మద్ ప్రవక్త చూపిన బాటలు ముస్లింలు అందరూ కూడా నడవాలని మేము కోరుకుంటున్నాం మొట్టమొదట ఇక్కడ ముస్లిం యువకులందరూ కూడా ప్రారంభించారు వచ్చే వచ్చే అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలంతా కూడా వచ్చేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా భారీగా జరిపి ఇంకా పేదవాళ్ళను అంతా ఆదుకోవాలా సామాజిక పరంగా వాళ్ళ యువకులంతా కూడా కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకొని వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ప్రభుత్వ పేరు జరిపినట్లయితే ముందు ముందు కూడా మేమంతా కూడా పెద్దవాళ్ళమైన వాళ్ళు మేము వాళ్ళకు అండగా ఉండి వాళ్ళని ముందు నుంచి మేము నడిపిస్తామని మేము తెలియజేస్తున్నాము ఈరోజు కథ కేరళ కాలం అంతా యూత్ ఆధ్వర్యంలో విశ్వ సహాయ సహకారాలతో ఎంతో ఉత్సాహంగా జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాను ఇక మీదట కూడా ప్రతి సంవత్సరం ఆయన ఆనవాయితీగా జరపాలని అందరూ ఉత్సాహంగా పాల్గొనాలని కోరుకుంటూ